బీజింగ్లో బ్రేకింగ్ న్యూస్. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ జీవితకాల నాయకుడిగా పరిగణించబడుతున్నారు. పాలక కమ్యూనిస్ట్ పార్టీ కీలక అవయవాలకు అధికారాన్ని అప్పగించడం ప్రారంభించారు. ఇది అతని 12 సంవత్సరాల పాలనలో మొదటిది. షీ చర్య క్రమబద్ధమైన అధికార పరివర్తనకు లేదా సాధ్యమయ్యే పదవీ విరమణకు సిద్ధమవుతున్నందుకు అతని పాత్రను తగ్గించడానికి మైదానం సిద్ధం చేస్తుందని ఊహాగానాలకు దారితీసింది. ఈ మార్పు ప్రణాళికాబద్ధమైన అధికార పరివర్తన లేదా షీ తన పాత్రను తగ్గించడంపై విస్తృతమైన ఊహాగానాలు మరియు అంచనాల మధ్య వస్తుంది. చైనా కమ్యూనిస్ట్ పార్టీ 24 మంది సభ్యుల పొలిట్ బ్యూరో కొత్త సంస్థాగత నిబంధనలను షీ అధ్యక్షతన జరిగిన సమావేశంలో సమీక్షించి మెరుగైన నాయకత్వం అవసరాన్ని నొక్కి చెప్పారు. బ్రేకింగ్ న్యూస్. బిలియనీర్ వ్యవస్థాపకుడు ఎలాన్ మస్క్ అమెరికా పార్టీ ఏర్పాటును ప్రకటించారు. వ్యర్థం మరియు అవినీతి వంటి సమస్యలపై రెండు ప్రధాన పార్టీలు వేరు చేయలేనివని విమర్శించారు. మస్క్ తన సామాజిక మాధ్యమ వేదిక కపై ఈ ప్రకటన చేశారు. ఇటు ప్రభుత్వ వ్యయం మరియు అవినీతిని నియంత్రించడంలో రెండు ప్రధాన పార్టీలు విఫలమయ్యాయని ఆరోపించారు. ఈ చర్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో కొనసాగుతున్న వాగ్వివాదం మధ్య వచ్చింది. మస్క్ తాను విధ్వంసకర ఖర్చులను అని పిలిచే వాటిని ఎదుర్కోవాలని ప్రతిజ్ఞ చేశారు. కొత్త పార్టీని ఏర్పాటు చేయాలా వద్దా అనే దానిపై జరిగిన పోల్లో మస్క్ నిర్ణయానికి అతని 221 మిలియన్ల అనుచరులు మద్దతు ఇచ్చారు. అమెరికన్లు నిజమైన రాజకీయ మార్పును కోరుకుంటున్నారని మస్క్ పేర్కొన్నందున అమెరికా పార్టీ ఇప్పటికే ఉన్న రాజకీయ వ్యవస్థను సవాలు చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. Breaking news. Gig workers welfare బోర్డుకు నిధులు సమకూర్చడానికి వినియోగదారులు చెల్లించే గిగ్ ప్లాట్ఫారం బిల్లులపై 1 నుంచి 2% సెస్ను తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదిస్తోంది. ప్రస్తుతం ఒక ముసాయిదా బిల్లు పరిశీలనలో ఉంది. గిగ్ ఎకానమీపై గణనీయమైన ప్రభావం చూపగల ఈ చర్యతో గిగ్ కార్మికుల సంక్షేమానికి నిధులు సమకూరుతాయి. ముసాయిదా బిల్లును గిగ్ ప్లాట్ఫారం కంపెనీలు, వర్కర్ యూనియన్లతో సహా వాటాదారులు నిశితంగా గమనిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్. రాజన్న సిరిసిల్లలో కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ముంపునకు గురైన రైతులకు పరిహారం చెల్లించాలని తెలంగాణ హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి, నీటిపారుదల శాఖకు ఆదేశాలు జారీ చేసింది. పరిహారం చెల్లించకుండా శిక్షం పట్టా భూములపై కాలువ తవ్వకాలపై ఆందోళన వ్యక్తమైంది. ఇటీవల కోర్టులో జరిగిన విచారణలో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. కొత్తగా బీజేపీ తెలంగాణ అధ్యక్షుడైన ఎన్ రామచందర్ రావు యూరియా కొరతపై ప్రత్యేక ప్రకటన చేశారు. రైతులకు కోర్టు తీర్పు గణనీయమైన పరిణామాలను కలిగిస్తుందని భావిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్. రాష్ట్ర యాజమాన్య సంస్థ సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ తెలంగాణలోని రామగుండం 2 ప్రాంతంలో ప్రపంచ స్థాయి మైనింగ్ రెస్క్యూ ట్రైనింగ్ సెంటర్ను అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మినరల్ మేనేజర్ శ్రీనివాస్ రెడ్డి ప్రకారం ఈ అభివృద్ధి మైన్ రెస్క్యూ స్టేషన్ సామర్థ్యాలను పెంచుతుంది. యుఎన్ఐ హైదరాబాద్లో జూలై 5వ తేదీన నివేదించింది.
బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముఖ్యమైన తీర్పులో 1995కి ముందు పరిష్కరించబడిన భూమి కేసులను వక్ఫ్ ట్రిబ్యునల్ తిరిగి తెరవదలేదని తీర్పునిచ్చింది. 1978లో సివిల్ కోర్టు ఇచ్చిన తీర్పును ఉదహరిస్తూ వివాదాస్పద భూమిపై వక్ఫ్ ట్రిబ్యునల్ తీర్పుకు వ్యతిరేకంగా ఒక వ్యక్తి పిటిషన్ను కోర్టు అనుమతించింది. వక్ఫ్ ఆస్తులకు సంబంధించిన ఇలాంటి కేసులకు ఈ తీర్పు చిక్కులు ఉంటాయని భావిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. టీడీపీ నేతృత్వంలోని ప్రభుత్వం కింద చట్టం మరియు క్రమం పూర్తిగా విచ్ఛిన్నమైందని ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ నేతలు మరియు కార్యకర్తలను టార్గెట్ చేస్తున్నారని, సమస్యను పరిష్కరించడానికి రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడిని తిరిగి పిలుచుకోవాలని వైఎస్ఆర్సీపీ చేస్తున్న ప్రచారాన్ని ముమ్మరం చేయడంతో ఈ డిమాండ్ వెల్లడైంది. ప్రకాశం జిల్లాలోని కరేడులో దాదాపు 8,000 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకోవడంతో వివాదం చెలరేగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 2025కి బేబీ కిట్ పథకాన్ని తిరిగి ప్రవేశపెట్టింది. పాఠశాల విద్యార్థుల తల్లులకు 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తోంది. తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ల పథకాన్ని కూడా ప్రారంభించింది. ఈ పథకం కింద ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలల్లో 1 నుండి 10వ తరగతి వరకు చదువుతున్న 35.94 లక్షల మంది విద్యార్థులు 2,279 రూపాయల విలువైన కిట్లను అందుకుంటున్నారు. ఈ పథకానికి మొత్తం 93.71 కోట్ల రూపాయలు కేటాయించారు. పెను కలకలం రేపిన వార్త. 2 గంటల క్రితం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మామిడి రైతులకు కనీస మద్దతు ధర అందించడంలో విఫలమైందని ఆరోపించింది. మంత్రి కొల్లు రవీంద్ర వైఎస్ఆర్సీపీ తప్పుడు కథనాలు, రాజకీయ ప్రేరేపిత ఆరోపణలు చేస్తోందని ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ ఆరోపణలు విజయవాడలో వ్యవసాయ వివాదాల నేపథ్యంలో వచ్చాయి. ప్రభుత్వ ప్రతిస్పందనను వైఎస్ఆర్సీపీ సందేహంతో చూసింది. మామిడి రైతుల జీవనోపాధిలో కనీస మద్దతు ధర కీలకమైంది. వైఎస్ఆర్సీపీ ఆరోపణలతో ప్రభుత్వానికి పార్టీకి మధ్య చీలిక పెరిగింది. బ్రేకింగ్ న్యూస్. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డికి చెందిన బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ఒక మద్దతుదారు మరణం తర్వాత ఆంధ్రప్రదేశ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటన కేవలం 2 గంటల క్రితం జరిగింది. ఇంతలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వేరే సంఘటనలో గుర్తించబడ్డారు. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి జూలై 9వ తేదీన చిత్తూరులోని బంగారుపాలెం సందర్శించనున్నారు. మద్దతుదారు మరణానికి గల పరిస్థితులపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి సందర్శన పెద్ద సంఖ్యలో జనాలను ఆకర్షించనుంది.